తోడికోడళ్ళ ముచ్చట్లు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం కారపూస లేదా జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ముందుగా ఒక 3 గ్లాసులు శనగపిండికి మేము ఒక 6 గ్లాసుల బియ్యపిండి తీసుకున్నాము. కావాలంటే శనగపిండిని తగ్గించుకొని బియ్యపిండిని కూడా పెంచుకోవచ్చు. ఇష్టం ఉన్న వాళ్ళు కొంతమంది శనగపిండి ఎక్కువ వేసుకొని బియ్యపిండి తగ్గించుకుంటారు. మేమైతే ఈ ప్రపోర్షనేట్గా చేసుకుంటున్నాము. దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు, కారము, అలాగే ఒక చెంచా వామ్ తీసుకొని వాటిని చేతిలో నలిపేసేసి ఒకసారి అందులో వేసేసుకోవడమేనండి. ఆ తర్వాత ఈ ప్రాసెస్కి అంతా చేసుకోవడానికి ముందే మేము పొయ్యి మీద బాండి పెట్టి నూనె కాగబెట్టడం మొదలుపెట్టేసాము. సో నూనె కాగేలోపు మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవచ్చు అనమాట. చాలా క్విక్గా అయిపోతుంది ఇది. అందుకని ఆ కాగిన నూనెని కొంచెం తీసుకొని ఇందులో వేసి కలుపుకోవచ్చు అనమాట. మేము అలా అదే గ్లాస్తో తీసుకొని పోసేసుకుంటున్నాం వేడివేడి నూనె. దీని మూలంగా ఏంటంటే జంతికలు చాలా గుల్లగా వస్తాయన్నమాట. అదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఒక చపాతీ పిండిలాగా ముద్ద కలిపేసుకొని పెట్టుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఆ తర్వాత చక్కగా ఒక చక్రాల గిద్ద తీసుకొని మీకు నచ్చిన సైజులో దానికి తగ్గ బిళ్ళని మీరు అడ్జస్ట్ చేసుకోండి. మేము కొన్ని సన్నగా కొన్ని లావుగా అలా చేసుకున్నాము. ముందుగా ఒక ఫస్ట్ ట్రిప్ వేసేటప్పుడు మాత్రమే నూనె రాయండి. లోపల నూనె రాసేసి ఇదిగో మూడొంతుల వరకు పిండి పెట్టేసేసి బాగా కాగినటువంటి నూనెలో చక్రాలని ఒత్తేసుకోవడమే. ఇలా ఒత్తుకున్న తర్వాత నురగలు వస్తూ ఉంటాయి కదా, ఆ నురగ ఆగిపోయేంత వరకు ఉంచేసి పొయ్యి మీద, ఆ తర్వాత చక్కగా నూనె అంతా తీసేసి చిల్లులు గరిటెతో పక్కన డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఇట్లా మిగతా పిండి అంతా కూడా చక్రాలు చేసేసుకోండి. మేము లావు చక్రాలు, సన్న చక్రాలు అన్ని సైజులు చేసుకున్నాము. నిజానికి కొన్ని చల్ల చక్రాలు కూడా చేసాం. అంటే మన ఇంట్లో ఏమన్నా కొంచెం పెరుగు లేదా మజ్జిగ ఉంటే, కొద్దిగా పులిపెక్కిన ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా చేసుకున్నాం మేము. ఆ రెసిపీ అప్లోడ్ అయితే చేయలేదు, ఇందులో వీడియో తీయలేదు. అండి, చాలా తక్కువ టైంలో అయిపోతాయి. మిగతా వీడియోస్ అన్నీ కూడా సంక్రాంతి పిండి వంటల ప్లేలిస్ట్లో ఉన్నాయండి. ప్లీజ్ వాటన్నిటిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.